తన సహోదరుని ప్రేమించువాడు. ఎందుకయ్యా ప్రేమించి మాట్లాడమంటున్నాడు, తగ్గించుకుని మాట్లాడమంటున్నాడు, పరునుగుట్టు బయటపడుతుంటున్నాడంటే, ఒకవేళ నువ్వు ప్రేమిస్తే నువ్వు వెలుగులో ఉన్నట్లేనంట. నీ సహోదరుని నీ సహోదరుని మీకివ్వబడినటువంటి మీ తలాంతుల్లో, మీ సమయాల్లో ప్రేమ కలిగి నడుచుకుంటే, ప్రేమ కలిగి మాట్లాడితే, ప్రేమ కలిగి జీవిస్తే, ప్రేమను మాత్రమే చూపిస్తే మీరు వెలుగులోనే ఉన్నారంట. వెలుగులో ఉన్నవాడు ఇంకా చీకటిలోకి వెళ్ళడు. చీకటి ఆవరించదు, చీకటి ఆవరించదు. కనుక ఎందుకు ప్రేమించాలి అంటే, నేను వెలుగులో ఉన్న ఉన్న నేను వెలుగులో ఉన్నాను అని చెప్పుకోవడానికి. నేను వెలుగులో ఉన్నాను, నేను వెలుగు సంబంధిని, ఎందుకంటే నా దేవుడు వెలుగై ఉన్నాడు కనుక నా దేవుడు వెలుగు సంబంధి, నేను కూడా వెలుగు సంబంధిగా జీవించాలి. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేమియూ లేదు ప్రియులారా. కనుక ఇద్దరి మధ్య ఎటువంటి అభ్యంతరాలు ఉండకుండా ప్రేమను మాత్రమే చూపించాలంట. ఎఫెసీ పత్రికలు అంటాడు, ప్రియులారా, నీ పొరుగువారిని ప్రేమించడం విషయంలో తప్ప ఎవడును ఎవనికిని అచ్చి ఉండవద్దు. అంటే ఎగ్గొట్టేసే మనసుతో చాలామంది అప్పులు చేస్తారంట. ఓ పది రూపాయలు ఇవ్వి, ఒక ఇరవై రూపాయలు ఇవ్వి, ఒక వంద రూపాయలు ఇవ్వి, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వి, ఇచ్చేస్తాను, ఇప్పుడే ఇచ్చేస్తాను, గంటలో ఇచ్చేస్తాను. ఇచ్చేస్తే పర్వాలేదు, కానీ ఎగ్గొట్టే మనసుతో అడిగి తీసుకుని ఎగ్గొట్టే మనసు, అపహరించే మనసు మనకు ఉండకూడదంటండి. ప్రేమ చూపించు, యథార్థమైన ప్రేమ చూపించు, ప్రేమతో మాట్లాడు, ప్రేమతో సలహాలు ఇవ్వి, ప్రేమించు, ప్రేమించి ధైర్యపరచు, ప్రేమించేదన్నా నేర్పించు. అంతేగాని ఎదుటివారికి నష్టపరిచే కార్యక్రమాలు మనం చేయకూడదంటండి. ఎందుకంటే ప్రేమించేవాడు వెలుగులో ఉన్నాడంట. ప్రేమించేవాడు వెలుగులో ఉన్నాడంట. మరొక మాట అంటే ఎందుకు దేవుని ప్రేమను కలిగి ఉండమంటున్నాడు అంటే, కీర్తన గ్రంథము నూట ముప్పై మూడులో మంచి మాట ఉంది. కీర్తన గ్రంథము నూట ముప్పై మూడో అధ్యాయము అందరం తీద్దాం ప్రియులారా. మొదటి వచనాన్ని చదువుకుందాం. అమ్మా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము ప్రియులారా. అంటే ఎందుకు ఐక్యత కలిగి ఉండాలి అంటే ప్రేమను వ్యక్తపరచడానికి. దేవుడు మమ్మల్ని ప్రేమించాడు, నేను కూడా కలిగి ఉన్నాను అని చెప్పుకోవడానికి సహోదరులముగా సహోదరులముగా ఐక్యత కలిగి జీవించాలంట. ఐక్యతలో సమాధానం ఉంది, ఐక్యతలో సంతోషం ఉంది.
ఐక్యత కుటుంబాన్ని కడుతుంది. ఐక్యత స్వార్థపూరితమైన జీవితాన్ని పులుష్ట పెడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఐక్యత కలిగి ఉండడానికే మనం ప్రయత్నం చేయాలి. నిజంగా మనం అందరం కూడా ఎవరికి వాళ్ళు విడిపోయాం, దేశాలుగా విడిపోయాం, గ్రామాలుగా విడిపోయాం, కులాలుగా విడిపోయాము, మతాలుగా విడిపోయాము. మనందరం ఐక్యపరచడానికే ప్రభువు యేసుక్రీస్తు వారు పరలోక కుటుంబంలోకి వచ్చాడు. మీరు జీవించినట్లు యేసుక్రీస్తుని పంపించానని చెప్తున్నాడు. అంటే మనం ఎలా జీవించాలి? ఐక్యత కలిగి జీవించడానికి. ఐక్యతలో సమాధానం ఉంది, ఐక్యతలో సంతోషం ఉంది, ఐక్యతలో తృప్తి ఉంది. ప్రియమైన దేవుని పిల్లారా, మనమందరం కలిసి జీవిస్తే తృప్తికరమైన జీవితము, తృప్తికరమైన జీవితము. సహోదరులు ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు, ఎంత ఆహ్లాదకరమైనటువంటి ఆనందంగా ఉంటుందటండి, మనోహరముగా ఉంటుందంట. అది వివరించలేనట్లుగా, ఊహించలేనట్లుగా, ఆ ఆనందానికి అవధులు లేనట్లుగా ఉంటుందంటండి. ఎప్పుడంటే ఐక్యత కలిగి జీవిస్తే. చాలామంది అండి దేవుని నమ్ముకున్న వారే ఒంటరిగా ఉండటానికి చూస్తారు, ఒంటరిగా జీవించడానికి చూస్తారు, ఒంటరిగా కూర్చోడానికి చూస్తారు, ఒంటరిగా ఉండటానికి చూస్తారు. ప్రియులారా, అటువంటి ఒకవేళ ఆ ఆలోచనలు మీకు ఉన్నట్లయితే, అటువంటి నిర్ణయాలు మీకు ఉన్నట్లయితే, అలా మీరు జీవిస్తున్నట్లయితే సాతాను మిమ్మల్ని శోధిస్తాడు. అసలు ఒంటరిగా ఉండటానికి మీరు ఇష్ట ఇష్టపడొద్దు. అసలే ఒంటరిగా ఉన్నారా? ఎవరు నలుగురు దగ్గరికి రండి, లేకపోతే ఇద్దరి దగ్గరికి రండి, లేకపోతే ముగ్గురు దగ్గరికి రండి, లేక దేవుని యొక్క ఆ నామములో, లేక దేవుని యొక్క ప్రేమలో కొనసాగే వారి దగ్గరికి వచ్చి పాట నేర్చుకోవడము, ప్రార్థన నేర్చుకోవడము, వాక్యం నేర్చుకోవడము, కుటుంబ ప్రార్థన కలిగి ఉండటము, దేవుని విషయాలు మాట్లాడుకోవడము చేయాలి. ఒంటరిగా ఉన్నారా? సాతాను మిమ్మల్ని శోధిస్తాడు. తండ్రి దేవుడు ఐక్యతకి ఎందుకు ఉండమన్నాడంటే, నలుగురు ముగ్గురు కలిసి ఉంటే అక్కడ దేవుడు ఉంటాడు, అక్కడ దేవుని మాటలు ఉంటాయి, అక్కడ దేవుని సమాధానం ఉంటుంది. ఆదామవ్వలు మరి దేవుడు అప్పగించిన పనిలో వారు పనిలో నిమగ్నమయ్యారు. ఎవరి పనిలో వారు ఉన్నారు, ఎవరి పనిలో వారున్నారు. నిజంగా యథార్థంగానే చేస్తున్నారు, నమ్మకంగానే చేస్తున్నారు, కానీ విడివిడిగా ఉన్నారు. ఇద్దరు కలిసినప్పుడు సాతాను మోసగించలేకపోయాడు. ఇద్దరు ఒంటరి ఒంటరిగా పనిపాట్లు చేసుకుంటుంటే ఒంటరిగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాతాను శోధించాడు, సాతానుడు శోధించాడు. కనుక సహోదరులైన సహోదరులైన ఒంటరిగా ఉండటానికి మీరు ఎప్పుడు ఇష్టపడొద్దు. ఒంటరిగా ఉన్నారంటే లేనిపోని ఆలోచనలు వస్తాయి, లేనిపోని నిర్ణయాలు తీసుకుంటారు, లేనిపోని కార్యక్రమాలు చేయాలని ఆలోచన కలిగి ఉంటారు. ఆ పాప కార్యాలు, చీకటి కార్యాలు చేయడానికి ఎన్నో ప్లాన్లు మీలోకి వస్తుంటాయి. ఐక్యత ఉంటే, అంటే నలుగురు ముగ్గురు కలిసి ఉంటే అటువంటి దురభిప్రాయాలు మనకు రావు, చీకటి కార్యక్రమాలు రావు. దైవికమైన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయడానికి మనం ఇష్టపడతాం ప్రియులారా. ఎందుకు?